Friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన recipe ఏంటంటే, సో మా అమ్మ స్టైల్లో beerakay masala. ఈ స్టైల్లో చేశారంటే అసలు beerakay ఇష్టం లేని వాళ్ళు కూడా అడిగి మరీ తింటారనుకోండి, అంత బాగుంటుంది ఈ curry. సో మనం బీరకాయల్లో చాలా వెరైటీస్ పాలు పోసి అవన్నీ చూసాం కదండి. సో ఈ ప్లెయిన్ masala చాలా అంటే చాలా tasty గా ఉంటుందండి. So trust me, you will love it, అంత బాగుంటుందండి ఈ స్టైల్లో beerakay masala. సో అయితే ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా మరి. సో నేనైతే ఇక్కడ 1 కేజీ బీరకాయలు తీసుకున్నానండి. సో ఫస్ట్ ఈ బీరకాయలను అయితే మనం ఇలా పీల్ తీసేసుకోవాలన్నమాట. ఈ beerakay పీల్తో కూడా మనం కమ్మని పచ్చడి చేయొచ్చండి. ఆ recipe నెక్స్ట్ టైం ఇంకో వీడియో చేస్తాను. సో ఇలా పీల్ తీసుకున్న ఈ బీరకాయని సో బాగా శుభ్రం చేసుకోవాలి. 2 లేదా 3 సార్లు శుభ్రం చేసుకున్న తర్వాత సో ఇలాగా అడ్డంగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? పీసెస్ ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుంది అనమాట curry. ఎందుకంటే మన masala బాగా పడుతుందన్నమాట ఆ పీసెస్. సో అందుకని మీకు ఎంత వీలైతే అంత సన్నగా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బీరకాయల్ని కట్ చేసుకోండి. ఆ beerakay ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బాండలు పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు అయితే వేసేస్తున్నానండి. తర్వాత ఎండు కొబ్బరి ఒక 30 గ్రామ్స్ ఎండు కొబ్బరి తీసుకోండి. ఓకేనా? సో ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి, సో that grind చేసుకోవడానికి మనకి easy గా ఉంటది. ఎండు కొబ్బరి వేసిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి తీసుకోవాలండి. సో ఎండుమిర్చి ఒక 4 తీసుకున్నాను నేనైతే. సో ఇందులో వాటిని కూడా వేసేసేయాలన్నమాట. తర్వాత పచ్చిమిర్చి ఒక 4 తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసేయండి.
సో ఇది వేసిన తర్వాత ఆయిల్ కొంచెం స్ప్రే చేయండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేయండి. ఓకేనా? సో నేను ఇక్కడైతే జస్ట్ స్ప్రే చేస్తున్నాను అనమాట. సో లైట్గా ఉంటుందని.
తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సోప్ వేసుకోవాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇవన్నీ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫైన్ పౌడర్గా మిక్సీ వేసుకోవాలి. సో మనం మిక్సీ వేసేటప్పుడు ఈ మసాలాలోకి మనం వెల్లుల్లి కూడా ఒక ఫుల్ వెల్లుల్లి గడ్డ వేసేసేయాలన్నమాట. సో పాయల్లో అయితే ఒక 12 to 15 ఉంటాయన్నమాట. తర్వాత అల్లం వేయాలండి. ఇలా గచ్చపచ్చగా దంచి అల్లాన్ని వేసేస్తున్నాను. సో తర్వాత బాగా శుభ్రం చేసుకున్న కొత్తిమీర, బాగా శుభ్రం చేసుకున్న పుదీనా వేసేసేయాలన్నమాట. ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో మెత్తగా పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అయితే మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే బాండలు పెట్టుకుని గ్యాస్ పైన 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేసుకోండి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేస్తున్నానండి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు అయితే వేసేసుకోవాలి. సో ఇలా వేసిన తర్వాత ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇలా ఆనియన్ ఒక 3 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట ఈ కర్రీలోకి ఎస్పెషల్లీ. సో ఈ ఆనియన్స్ ఇలా మనం ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకొని ఆయిల్లో బాగా డిప్ అయ్యేలాగా తర్వాత నేనైతే కరివేపాకు వేసేస్తున్నాను.
సో ఈ ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలండి. తర్వాత మీడియం సైజ్ ఆఫ్ 2 టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. సో వేసుకొని ఇలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి కూడా బాగా మగ్గాలన్నమాట. టమాటాలు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. సో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా beerakay ముక్కలు, సో ఈ ముక్కల్ని ఇందులోకి వేసేసేయాలన్నమాట. ఇప్పుడు ఇలా beerakay ముక్కలన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఒక్కసారి ఈ masala ఈ beerakay ముక్కలన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని ఇప్పుడైతే మనం మంటని ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసి, ఓకేనా. ఈ beerakay ముక్కలు ఈ మసాలాలో బాగా ఉడికేలాగా 10 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి.
10 మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత మనం masala స్టార్టింగ్లో మనం masala చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ masala ఇందులోకి వేసేసేయాలన్నమాట. masala వేసేసిన తర్వాత ముక్కలకి బాగా కలిసేలాగా ఒకసారి అయితే చక్కగా కలుపుకుందామండి. సో కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాలో ఈ బీరకాయలు ఇవన్నీ బాగా ఉడికించాలన్నమాట. వాటర్ ఏం యాడ్ చేయకూడదు ఇప్పుడే. సో ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు మన masala అనేది బీరకాయకి బాగా పట్టుకుంటుంది. సో that మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఓకేనా. సో ఇలా 10 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఇప్పుడు మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ కొలతలు అయితే ఎగ్జాక్ట్గా 1 kg of బీరకాయకి అయితే నేను చెప్తున్నానండి. ఓకేనా. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కన్సిస్టెన్సీ వాటర్ అన్ని పోసుకోవాలంటే ఒక 30 to 40 ml water అయితే పోసుకోవాలన్నమాట.
వాటర్ ఎక్కువ పోసుకోవద్దండి. ఎక్కువ పోసుకుంటే మరీ నీళ్ళగా అయిపోతుంది కదా. ఉడికేసరికి కొంచెం బీరకాయలో నుంచి కూడా వాటర్ వస్తాయన్నమాట, వదులుతుంది beerakay. సో మీరు వీలైనంత తక్కువగా పోసుకోండి.
సో ఇప్పుడు తగినంత ఉప్పు వేసేయండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నానండి. సో ఉప్పు వేసిన తర్వాత చక్కగా అంతా కలిసేలాగా ఒక్కసారి అయితే కలుపుకొని మూత పెట్టేసేయాలండి. సో మూత పెట్టిన తర్వాత నేనైతే మీడియం ఫ్లేమ్లో ఉడికించానండి. నాకైతే 15 మినిట్స్ పట్టిందనమాట. ఓకేనా. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి, సో that మనకు అడుగంటకుండా ఉంటదన్నమాట. సో మధ్యలో కలిపెడుతూ ఉండాలండి ఇలా మూత తీసి. తర్వాత ఉప్పు టేస్ట్ చేసుకొని తక్కువ అయితే ఉప్పు వేసేసుకోండి. తర్వాత ఫైనల్ టచ్ అప్ కొత్తిమీర సన్నగా కడిగి కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత పుదీనా ఒక్క రెమ్మ వేసుకోండి, ఎక్కువ వేయద్దండి. పుదీనా కడిగి సన్నగా కట్ చేసి వేసుకొని సో మంటని ఒక 2 మినిట్స్ ఉడికించుకొని గ్యాస్ ఆపేయడమే. అంతేనండి. మన ఒక beerakay ముక్క తీసుకొని టెస్ట్ చేసామంటే సో అలా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత tasty గా సాఫ్ట్గా ఉంటదన్నమాట. ఇంతే అండి, వెరీ క్విక్ అండ్ సింపుల్గా చేసుకునే masala beerakay ఈ స్టైల్లో చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ లెవెల్. సో అంత బాగుంటుంది అనమాట. సో మీరు కూడా ఈ beerakay మసాలాని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం కానీ are pick upload చేయడం కానీ మర్చిపోకండి. So thank you so much. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, like చేయండి. So thank you so much and please do subscribe. Bye.